కూటమి ప్రభుత్వం ఏర్పడినాక 18 నెలలు అయింది. ఈ 18 నెలల్లో కూడా ముఖ్యంగా రాష్ట్రంలో ఏమాత్రం కూడా రక్షణ లేదు. పేద, మధ్యతరగతి, అదేవిధంగా చిన్న బిడ్డల దగ్గర నుంచి, మైనర్ బాలికల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి అందరికీ కూడా రక్షణ లేకుండా అయిపోయింది. ఎందుచేత రక్షణ లేదంటే ఈ కూటమి ప్రభుత్వం కేవలం ముఖ్యంగా మనకి ఎవరైతే హోమ్ మినిస్టర్ కూడా మహిళా మినిస్టర్, ఒక మహిళా మినిస్టర్, అలాగే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రులు కూడా ఒక మహిళా మినిస్టరే. ఇద్దరు మహిళా మినిస్టర్లు అయి ఉండి ఏమాత్రం పిల్లలకి రక్షణ లేకుండా, చదువుకునే పిల్లలకి రక్షణ లేదు, స్కూల్లో పిల్లలకి రక్షణ లేదు, ఇంట్లో రక్షణ లేదు, బయట రక్షణ లేదు, గుళ్ళో రక్షణ లేదు, ఏ విధంగా కూడా ఈ సంఘంలో మాత్రం మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఎందుచేతంటే వీరికి ఏమాత్రం కూడా ప్రజల మీద, మహిళల మీద ఏమాత్రం కూడా మహిళా సాధికారత, మహిళా సాధికారత అని పదే పదే వీళ్ళు మాట అనటమే కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తానన్న మన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఎవరికి కూడా ఒక విధంగా చూడాలంటే మహిళల మీద చెయ్యేస్తే ఆ చెయ్యి మటాష్ అయిపోద్ది అంటారు ఒక ఆయన. ఒక విధంగా మహిళల మీద ఒక చూపు చూస్తే వాళ్ళు నాశనం అయిపోతారంటే ఒకళ్ళు. కానీ ఈ రోజు జరిగేదంతా కూడా మహిళల మీదే. రోజుకి ఈ విధంగా మన రాజమహేంద్రవరంలో కూడా గతంలో ఒక 2 నెలల క్రితం, నెల క్రితం కూడా మైనర్ బాలికలు ఈ విధంగా కూడా జరిగినప్పుడు కూడా ఏమైందో మన అందరికీ తెలుసు. అదే విధంగా ఈ రోజు నిన్న కాక మొన్న రాత్రి కూడా ఒక మైనర్ బాలిక ఏదో విధంగా బయటికి వెళ్ళిందంటే స్త్రీ సంక్షేమ శాఖ ఏదైతే ఉందో హాస్టల్లో వీళ్ళు ఎలా బయటికి పంపిస్తారు? రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయి, దానికి టైమింగ్స్ ఉంటాయి, వాళ్ళకి పేరెంట్స్ ఒక గార్డియన్ అని ఉంటారు. వారు ఎవరైనా వచ్చి వారు సైన్ పెడితే కానీ బయటికి రారు. అటువంటిది ఈ పిల్లలు ఎలా బయటకు వచ్చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. ఏమని చెప్పి బయటకు వస్తున్నారు? అక్కడ ఉండే వార్డెన్ సపోర్ట్ ఉందా, లేకపోతే అక్కడ ఉండే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమాత్రం గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నా ఉన్నారు కానీ ఏమాత్రం రక్షణ అయితే ఉందా? వారి దగ్గర ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఏమీ లేకుండా పిల్లలు ఎలా బయటకు వస్తున్నారు? ఒకవేళ వచ్చారు, ఆ నైట్ టైం ఎవరితో వచ్చారో ఆ పిల్లలు తెలిసి తెలియని వయసులో బయటకు వచ్చారు, ఎక్కడో చోట కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకునేటప్పుడు కూడా ఈ పెట్రోలింగ్ వ్యవస్థని, పోలీస్ వ్యవస్థని కూడా ఒకటి ఉంది కదా, అటువంటి వ్యవస్థ కూడా ఆ టైంలో ఈ పిల్లలు ఇక్కడ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఉంటున్నారని రాజమహేంద్రలో పెట్రోలింగ్ వ్యవస్థ అనేది నడుస్తుందా? పోలీస్ వ్యవస్థ అనేది ఏదైనా నడుస్తుందా? నడిస్తే ఈ రోజు భయం అనేది ఉంటుంది కదా పిల్లలకి, బయట రావడానికి భయం ఉంటుంది, ఎవరి కూరగాయలు కూడా భయం ఉంటుంది. దీని అంతా కారణం ఏంటంటే మొత్తం రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ఒక మద్యం అవని, ఒక గంజాయి అవని, డ్రగ్స్ అవని, ఈ మూడింటి మీద కూడా మొత్తం రాష్ట్రం అంతా నడుస్తుంది కాబట్టి ఈరోజు ఇదే పరిస్థితి వచ్చింది. మద్యం తాగుతున్నారు ఆ చిన్నపిల్లలు ఏంటి డ్రగ్స్, వాళ్ళు 14 సంవత్సరాల పిల్లలు కూడా డ్రగ్స్ అందుబాటులో ఉండబట్టే కదా, ఆ గంజాయి అందుబాటులో ఉండబట్టే కదా ఈ రోజు అంతా జరుగుతుంది. హోమ్ మినిస్టర్ అనిత గారు ఏమంటారు, గంజాయి అందుబాటులో లేకుండా చేస్తాను. వచ్చిన ప్రమాణ స్వీకారం చేసినక్కడి నుంచి కూడా గంజాయి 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 అంటూనే ఉంది. ఎంతమంది మహిళలు పిల్లలు బలైపోతున్నారు. కేవలం ఈ మందు అనేది పూర్తిగా అన్ని చోట్ల కూడా ఈ బెల్ షాపులు ఎక్కువైపోయి వీధి వీధికి ఇంటింటికి కూడా బెల్ షాపులు ఎక్కువ అవ్వబట్టే ఈ పిల్లలందరూ ఇటువంటి బానిసలు అయిపోయి ఈ విధంగా విచ్చలవిడిగా నడుస్తున్నారంటే ఒక హోమ్ మినిస్టర్ అనేది ఉన్నారు, ఫీల్డ్లో వీళ్ళు ఏం వర్క్ చేయరా? అంతా కూర్చుని అంత ప్రెస్లోను వాళ్ళంతా పేపర్ వర్కే కానీ ఫీల్డ్ ఏం వర్క్ చేయరు. వాయిస్ అయితే ఇస్తూ ఉంటారు, మేము అలా చేస్తాం ఇలా చేస్తాం. తీరా చూస్తే ఇప్పుడు మహిళా స్త్రీ సంక్షేమ శాఖ మాత్రం రాజమహేంద్రలో గతంలో జరిగింది బీసీ హాస్టల్.